Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్తే, welcome to iDream inside politics with Kavitha. BJP ఎంపీలు 8 మంది ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఎరువుల కొరత ఎందుకని ఉంది? బీజేపీ కేంద్రం రాష్ట్రానికి సంబంధించి నిధులను ఎందుకు ఇవ్వలేకపోతోంది? 53 సార్లు సీఎం ఢిల్లీకి వెళ్ళినా ఎందుకు అపాయింట్మెంట్లు దొరకట్లేదు? రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులు ఎందుకు విడుదల కావట్లేదు? మనతో పాటుగా ఉన్నారు ఎంపీ రఘునందన్ రావు. రఘునందన్ గారు నమస్కారం అండి. సో యూరియా కొరత అనేది ఒక 3 నెలల నుంచి విపరీతంగా ఉంది. యూరియాని ఎవరైతే తెస్తారో, ఎవరైతే ఇస్తారో వాళ్ళకే మేము ఓటేస్తామంది బీఆర్ఎస్. బీఆర్ఎస్ వైస్ ప్రెసిడెంట్కి సంబంధించి ఓటింగ్లో కూడా పాల్గొనలేదు. సో తప్పు ఎవరిదంటారు అక్కడ?
ఇప్పుడు ఓట్లు లేని వాళ్ళు ఓటేస్తామని బెదిరిస్తే ఎవరేం చేస్తారు కవిత గారు?
నలుగురు ఎంపీలు ఉన్నారు కదా రాజ్యసభలో.
లోక్సభలో వాళ్ళకి ఒక్క ఎంపీ కూడా లేడు కదా కవిత గారు. సో మేము చేసేది ఈ దేశం బాగుండాలని పనిచేస్తుంది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్ప ఓట్ల కోసం సీట్ల కోసం మేము పంచాయతీ చేసేటోళ్ళం కాదు. యూరియా ఈ రాష్ట్రానికి కొంత డిలే, టెక్నికల్గా ఒక 1 వీక్ 10 డేస్ కొంత యూరియా డిలే ఉంటుంది, కానీ 100కి 100% రైతన్నలకి ఆగస్టు 1 వరకు ఎంత యూరియా కావాలో అంత యూరియాని అందించడం లోపల కేంద్ర ప్రభుత్వం 100కి 100% సఫలీకృతమైంది, చక్కగా పనిచేసింది. దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేయడం లోపల కాంగ్రెస్ పార్టీ వైఫల్యం అయితే దాన్ని ఒక ఉద్యమంలాగా మలిచి రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనాం చేసి కేంద్రాన్ని బదనాం చేసడం లోపల టీఆర్ఎస్ కొంతమేర సక్సెస్ అయింది.
కాకపోతే ఇప్పుడు తేవడంలో విఫలమయ్యారు, లేకపోతే ఇప్పించడంలో విఫలమయ్యారు. ఉన్నటువంటి 8 + 8 కలిపితే 0నే అయింది తప్ప రాష్ట్రానికి ఒరిగింది ఏమీ లేదు అనేది ఒక వాదన.
ఇప్పుడు జర్నలిస్ట్గా పనిచేసి వచ్చినా కాబట్టి జర్నలిస్టులని ఏమన్నా అనే అధికారం నాకు ఉందని అనుకుంటాను. తెలుగు మీడియాకి బాగా పైత్యం ఎక్కువ కవిత గారు. ఇప్పుడు వాళ్ళ బాపు ఉన్నప్పుడు యూరియా ఇచ్చింది ఎవరు? కేటీఆర్ వాళ్ళ నాయన ఉన్నప్పుడు లేదా కేసీఆర్ వాళ్ళందరికీ, తెలంగాణ ఉద్యమకారులందరికీ బాపు అయినా కేసీఆర్ 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించినప్పుడు యూరియా ఇచ్చింది ఎవడు? మేం కాదా? నేను తమాషా చేస్తారు, మీరుంటే చక్కగా ఉంటుంది, పక్కన ఉన్నాడు ఉంటే చేతనైతే లేదనే మాటలు ఏం మాట్లాడతారు మీరు అసలు? అప్పుడు యూరియా ఇచ్చింది నరేంద్ర మోడీ, ఇప్పుడు యూరియా ఇచ్చింది నరేంద్ర మోడీ. అన్ని రాష్ట్రాలకి ఎంత అవసరం ఉందని ఇండెంట్ పెడితే అంత ఇచ్చింది మేమే. దానికి యూరియా ఇయ్యలేదు, యూరియా ఇయ్యలేదు, దానికి కూడా ఆర్టిఫిషియల్గా వాళ్ళు ఒక ఉద్యమాన్ని ప్రారంభిస్తే రైతులు ప్యానిక్ గురై రోజు లైన్లో నిల్చొని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వస్తుంది. ఇది వాళ్ళు కావాలని క్రియేట్ చేసినారు. కొంత రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం ఉంది, డిస్ట్రిబ్యూషన్ లోపల ప్రాపర్గా చేయకపోవడం, రైతులు పానిక్ కాకుండా ఎక్కడికక్కడ మంత్రులు పోయి సెంటర్లని సందర్శించి ప్రజలకి రైతులకి భరోసా ఇవ్వాల్సినటువంటి కాంగ్రెస్ మంత్రులు వైఫల్యం చెందిర్రు. వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ మీద పట్టు లేదు, వాళ్ళకి బురద జల్లుట లోపల పూర్తి పట్టు వచ్చింది. వాళ్ళు బురద జల్లుతారు, వీళ్ళు పట్టించుకుంటలేరు, ఇంతే తేడా అందులో.
ఇండెంట్ వాళ్ళు పెట్టలేదా లేకుంటే ఇవ్వలేకపోయారా? ఏమైంది అక్కడ?
కవిత గారు, ఇట్లా భూతద్దాలు పెట్టి ఇండెంట్లు పెట్టిరా పెట్టలేదా ఏమైతే నువ్వు నెలకు సరిపోయే రేషన్ తెచ్చుకుంటావు, సడన్గా కోవిడ్ వచ్చి లాక్డౌన్ అయింది, ఏం చేస్తారు? భారతదేశానికి అనుకోకుండా ఒక యుద్ధం వచ్చింది, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ఉన్న దాంట్లో రైతులన్నీ కన్విన్స్ చేసి జూలై 31 దాకా రాని కొరత ఆగస్టులో ఎందుకు వచ్చింది?
ఏం చేసింది రాష్ట్ర ప్రభుత్వం? ఎంత పెట్టింది ఏంటంటే ఎంత ఇచ్చిండ్రు? నేను డీడీఆర్సీ మీటింగ్లో మా జిల్లాలో పాల్గొన్నాను కాబట్టి చెప్తా ఉన్నాను నేను మీకు. నేను జూలై లాస్ట్ వీక్లో గౌరవ మంత్రి వివేక్ గారితో కలిసి పాల్గొన్నప్పుడు నేను అడిగిన మా జిల్లా కలెక్టర్ గారిని, యూరియా మీకు సరిపోయినంత వస్తుందా వస్తలేదా, ఆగస్ట్ ఇండెంట్ సరిగా పెట్టిండ్రా పెట్టలేదా అని అడిగినాను. అది రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి. వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చినాం. మధ్యలో కొంత పాకిస్తాన్ తోటి యుద్ధం వల్ల ఒక 1 వీక్ 10 డేస్ కొంచెం డిస్టర్బెన్స్ అయిన మాట వాస్తవం. దాన్ని మేము అంగీకరించేందుకు చిత్తశుద్ధితో ఉన్నాం. కానీ టీఆర్ఎస్ ఒకటే పనిగా బురద జల్లే కార్యక్రమం పెట్టుకొని 30 మంది పేమెంట్ ఇచ్చేటువంటి జీతగాళ్ళని జర్నలిస్టులకు పెట్టుకొని ఏది పడితే అది చేస్తుంటే ఎవడేం చేస్తాడు కవిత గారు? దానికి కేసీఆర్ ఉన్నప్పుడు యూరియా అయింది, ఆ కేసీఆర్ ఇంట్లో ఫామ్ హౌస్లో తయారు చేసుకొని తెచ్చి రైతులకంతా యూరియా ఇచ్చిండా? మా బాపు ఉంటే మంచిగా వచ్చింది, వేరే వాడు వస్తే లేదు. పోయిన సంవత్సరం రాలేదా మరి? ఇదే ఈసారి ఎందుకు వచ్చింది? ఆ డిఫికల్టీని గమనించకుండా రాజకీయ లబ్ధి కోసం పొద్దుగలేస్తే బురద జల్లే కార్యక్రమాన్ని 30 మెడికల్ కాలేజీలు కాదు 30 యూట్యూబ్ ఛానళ్ళకి జీతం ఇవ్వాలని కేటీఆర్ అనేటువంటి జీతం ఇచ్చి చేస్తుంటే ఎవడేం చేస్తాడు దానికి కవిత గారు? ఇబ్బంది జరిగిన మాట వాస్తవం, వారం 10 రోజులు అవస్థ అయిన మాట వాస్తవం. ఆ వారం 10 రోజులు సరిగా మేనేజ్ చేసుకోవడం ఈ ప్రభుత్వానికి చేతకాలేదు అంటున్నా. ఉన్న యూరియాని రైతులకు భరోసా ఇవ్వకపోతే రెండు అవసరం ఉన్న వాళ్ళు వచ్చే పసలు కూడా దొరుకుతుందో దొరుకుతుందో 4 తీసుకుంటున్నారు. దీనివల్ల కొంత కొరత వచ్చింది, కొంత బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు, కొంత Black Marketing చేస్తూ ఉన్నారు, డీలర్లు కొంతవరకు ఇబ్బంది పెడతా ఉన్నారు రైతుల్ని. దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేయలేక వైఫల్యం చెందితే అగో పులి అంటే ఇగో తోకని వీళ్ళు ఇక దాన్ని భూతద్దంలో పెట్టి వీళ్ళు రచ్చ చేసి రైతులంతా పానిక్ క్రియేట్ చేసే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. వాళ్ళది కత్తి కాదు నెత్తి కాదు, రాష్ట్రంలో లేరు, ఢిల్లీలో లేరు, అందుకని వేస్తూనే ఉన్నారు బురద. 30 యూట్యూబ్ ఛానళ్ళను పెట్టి పేమెంట్ ఆర్టిస్టులను పెట్టి నడిపిస్తూ ఉన్నారు, నటన చేస్తూ ఉన్నారు. ఎట్లయితుంది అట్లా కవిత గారు?
ఇప్పుడు రైతుల్లో ఆందోళన.
బాధ్యత ఉండాలి, ఏదన్నా బాధ్యత ఉండాలి, భరోసా ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వంపై. ఏసీగా ఇంత ఉంది, ఇంత స్టాక్ ఉంది, ఇంత లేదు, మీరు ఇట్లా ఉండండి అని వాళ్ళకి చెప్పుకునే పరిస్థితి లేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఒక మంత్రి పోయి ఏ జిల్లాల కలెక్టరేట్లో కూర్చొని సమీక్షించి చెప్పడు. కాంగ్రెస్ తోటి ఈ దరిద్రం ఉంటే టీఆర్ఎస్ తోటి ఆ భావ దారిద్ర్యం ఉంది. ఇద్దరు కలిసి మమ్మల్ని బదనాం చేసేయాలనే కార్యక్రమం తప్పితే ఏముంది అందులో చెప్పండి?
సో వాళ్ళిద్దరు కలిశారని మీరు అంటున్నారు. మొన్న ఎన్నికల్లో ఓటేయకపోవడానికి కారణమే బీఆర్ఎస్ బీజేపీకి బీ టీంలా ఉంది కాబట్టి ఓటేయలేదని జైరాం రమేష్ అదే మాట.
బీఆర్ఎస్ అనేది ఇర్రిలవెంట్ అవుతుంది రాష్ట్ర రాజకీయాల్లో. నేను ఈ మాట ఏదో రఘునందన్ కావాలని టీఆర్ఎస్ని తిడతాడు కాబట్టి తిట్టాలని తిడతలేడు, ఓకేనా? అరే నీ కుటుంబాన్నే కంట్రోల్ చేసుకోవడం చేతలైతే లేదు, రేపు నీ రాష్ట్రాన్ని ఏం కంట్రోల్ చేస్తావు నువ్వు? బిడ్డకి కొడుకు మధ్యలో ఆస్తుల పంపకాలలో పంచాయతీ నడుస్తూ ఉంది, దాన్ని సరి చేసుకోరి ఫస్ట్. మీరు బీఆర్ఎస్ వాళ్ళు అది ఆలోచించుకోరి ఫస్ట్. అది ఆలోచించుకోవడం చేత కాదు, అది చేయడం చేత కాదు. బావకు నాకంటే ఎక్కువ పదవులు ఇస్తున్నారు అని మరదలు ఇల్లు చేస్తూ ఉంది. కుటుంబాన్ని చక్కదిద్దుకో, నలుగురున్న కుటుంబాన్ని చక్కదిద్దుకోలేనోడు రేపు 4 కోట్ల తెలంగాణ ప్రజల్ని చక్కదిద్దాడు. రేపు మా బాపు మళ్ళీ వస్తాడు, మేము మళ్ళీ వస్తాం, వచ్చి ఏం చేస్తారు? బిడ్డకే న్యాయం చేయలే నేను, దేశంలో ఎవరికే న్యాయం చేస్తావు?
తొలి తెలంగాణ క్యాబినెట్లో ఒక ఆడబిడ్డకు మంత్రి పదవి వేయకుండా అట్లా ఆడబిడ్డలకి అన్యాయం చేసినావు. ఆఖరికి రెండో దాంట్లో ఇప్పుడు నీ బిడ్డనే చెప్పి బయటకు వచ్చింది, మా నాయన మొత్తం సామాజిక తెలంగాణకు వ్యతిరేకం, మా నాయననే తప్పు చేసిండని చెప్తుంది. ఇంకేం ముఖం పెట్టుకుని వచ్చి ఓట్లు అడుగుతారు రేపు టీఆర్ఎస్ వాళ్ళు? దేనికోసం అడుగుతారు ఓట్లు? సంపాదించిన అక్రమాస్తుల్ని బిడ్డకి కొడుకు సరిగా వంచలేదని చెప్తాడా? లేకపోతే బిడ్డకి పదవి ఇవ్వక మా అల్లునికి పదవి ఇచ్చినా అల్లుడు ఇంకోటి చేస్తున్నాడని చెప్పుకుంటాడా? ఏం చెప్తారు మీరు రేపు వచ్చి? ఏం టీఆర్ఎస్ ఏం బీఆర్ఎస్ ఏడున్నదని ఇర్రెలవెంట్ అయిన వాళ్ళ గురించి మీరేదో ముచ్చట పెడతారు మళ్ళీ నాతోటి వచ్చి.
కాకపోతే
ఏమున్నది అందులో? ఏడున్నారు వాళ్ళు? ఏడున్నారు కవిత గారు? ఎందుకు లేరు మెదక్ పార్లమెంట్లో? ఏం చెప్తారు మీరు? ప్రజాస్వామ్యం కడతాం, ప్రజలు ఓట్లు వేస్తారు, మీకు ఓట్లు వేస్తలేరు కదా, రేపు ఇంకా వేయరు మీకు. నిన్న మొన్న ఒక జర్నలిస్ట్ కృష్ణ అనుకుంటా మిత్రుడు 10 ప్రశ్నలు సమాజం ముందు నుంచి సర్వే చేసిండు. ఏమొచ్చింది సర్వే రిపోర్టు? మాకేం కాలే, మంచిగా ఉన్నామని బింకనాలు పొంకనాలు కొట్టి పొద్దుగల బావ ప్రెస్ పెడితే పొద్దుగుకి ట్వీట్ పెట్టుడు, గివే కదా వాళ్ళ పంచాయతీ, బావ బొమ్మర్దుల పంచాయతీలే కదా. వాళ్ళు ఏం చేస్తున్నారండి వాళ్ళకి? మీరు చూడు, నేను నిజంగా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా మీకు, ఈ 18 నెలల్లో గత ఏడాది నుంచి హరీష్ రావు గారు ఒక జిల్లాకు పోతే దానికి పోటీ కేటీఆర్ గారు ఇంకో జిల్లాకు పోవాలి. హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెడితే కేటీఆర్ గారు ట్వీట్ పెట్టాలి, హరీష్ ట్వీట్ పెడితే కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టాలి, బావ సిరిసిల్లకు పోతే బామ్మరిది కరీంనగర్ పోవాలి. ఇది తప్ప వాళ్ళిద్దరి పోటీ పంచాయతీ తప్ప వాళ్ళు ప్రజలకు చేసింది ఏంది? ఏం చేసిర్రు? 10 ఏళ్ళ మీరు చక్కదిద్దింది ఏంది అని? ఓ గ్రూప్ 1 పెడితే కోర్టుకు పోతుంది, గ్రూప్ 1 పోతుంది, గ్రూప్ 2 పోతుంది, గ్రూప్ 3 పోతుంది. అసలు ఎవరి కొంపల బంగారం వచ్చింది? మీ కొంపల తప్ప పక్కన కొంపల బంగారం రాలే. ఆఖరికి వచ్చిన ఆ బంగారాన్ని సరిగా వంచుతలేమనే కదా ఇలా బిడ్డి పంచాయతీ పెట్టిందంతా. దేని కొట్లాడుతుర్రు కవిత గారు వాళ్ళు? అన్నా చెల్లె దేని కొట్లాడుతుర్రు? బావమరదలు దేని కొట్లాడుతున్నారు? నేను మాట్లాడితే బీజేపీని నాకు ఏదో కేసీఆర్ మీద కోపం ఉంది, కేసీఆర్ కుటుంబం మీద కోపం ఉందని కింద మళ్ళీ పేమెంట్ బ్యాచ్లో 200లకు జీతం ఇచ్చి కామెంట్లు పెట్టిస్తుంటాడు కేటీఆర్ అనేటోడు, దుబాయ్లో సంస్థలు పెట్టుకొని సంపాదించుకున్న సొమ్ముతోటి. ఆడ కవిత అడిగిన దానికి సమాధానం చెప్పమను. మీ పతనం నాతోటే మొదలైంది, ఇంకా రేపు మొత్తం మిమ్మల్ని మొత్తం లేకుండా చేస్తాం ఇట్లే చేస్తే మీరు. ఈ పేమెంట్ బ్యాచ్లతోటి పైసలతోటి రాజకీయం చేయకూడదు దయచేసి. ప్రజలకు సేవ చేసి గెలువుండ్రి. నీ బిడ్డే నీ చెల్లె చెప్పింది కదా నాయనని మంచిగా చూసుకోమని, చూసుకో. పక్క రాష్ట్రం లేదో అయింది కదా జయలలిత గారికి, అట్లా కాకుండా నట చూసుకో, జాగ్రత్త పడు. రామన్న అని ప్రాధేయపడుతూ చెప్పింది కదా, పైసల పంచాయతీ కాదు, ముందు నాయనని కాపాడుకోరు. నీకు నాయనని కాపాడుకోవడం రాదు, చెల్లెని కాపాడుకోవడం రాదు, మంచి మా మీద ఇరుసుకపడ్డామనేదో యూట్యూబ్ ఛానల్ పెట్టి పేమెంట్ బ్యాచ్లు పెడితే ఏమవుతుంది కవిత గారు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోంచి అంటే అప్పుడున్నటువంటి టీఆర్ఎస్ పార్టీలోకి మీరు బయటికి రావడానికి కూడా ఒక కారణం తను చెప్పారు, అదే కారణంతోనే మీరు వచ్చిండ్రా బయటికి?
నేను ఏమంటున్నా, వాళ్ళ కుటుంబ పంచాయతీలో మమ్మల్ని ఎందుకు లాగుతారు?
కాబట్టి మీ పేరు చెప్పారు కదా అక్కడ.
పోనీరు, చెప్పేటోళ్ళు చెప్పుకుంటూనే వాళ్ళకి ఎలా అవసరం వచ్చినప్పుడు ఇది చేసుకుంటారు, మనకెందుకు కవిత పంచాయతీ? వాళ్ళ సావు వాళ్ళు చావనీరు.
సో వచ్చినటువంటి రీజన్స్ అన్నీ ఏంటనుకుంటున్నారు? ఇవన్నీ రీజన్స్తోనే తను
నేను నన్ను ఎందుకు బయటికి పంపిరు ఏంది అనేది నేను బయటకు వచ్చినప్పుడు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పిన.
ఓకేనా? తిట్టేకాడికి తిట్టినా, శాపనార్థాలు పెట్టేకాడికి పెట్టినాం, చేసేకాడికి చేసినాం. ఇది కాదు కొట్లాడాలి, వ్యతిరేకంగా నిలబడాలనుకున్నాం. ఏ నోరైతే కేసీఆర్ గొప్పోడు, తెలంగాణ గొప్పదని చెప్పిందో, తెలంగాణ తెచ్చుకుంటందుకు ఆయన ఉపయోగపడతాడని చెప్పిండో, అదే నోరు చెప్పింది వచ్చిన తెలంగాణ నేను దోసుకొని పెడుతున్నాడు, మళ్ళీ ఎవరికి వస్తే వ్యతిరేకంగా కొట్లాడినామో వాళ్ళకే ఇస్తున్నాడు అని మళ్ళీ కొట్లాడింది ఇదే రఘునందన్ రావు నోరు. మంచిని మంచి అన్నం, చెడుని చెడు అంటాం.
సార్, ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీకి బి టీం కాదా? తను చెప్పిన
ఈ ప్రశ్న అడిగేటువంటి రిపోర్టర్లకి మీ క్వాలిఫికేషన్ ఏందని అడగాల్సి వస్తుంది. ఒక రాజకీయ పార్టీ ఇంకొక రాజకీయ పార్టీకి బీ టీం ఎందుకు అవుతుంది?
నేనా?
ఎందుకు అవుతుంది అంటున్నా. కేసీఆర్ అనేటోడు ఇఫ్తార్ విందులు ఇస్తాడు, మేము ఇఫ్తార్ విందులలో పాల్గొంటామా? పాల్గొంటామా?
పార్టిసిపేట్ చేస్తున్నారు కదా.
వాళ్ళు ముస్లిమ్స్కి రిజర్వేషన్స్ కావాలని కొట్లాడతారు కేసీఆర్ వాళ్ళు, కాంగ్రెస్ కొట్లాడుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటవుతుందా, బీజేపీ బీఆర్ఎస్ ఒకటవుతుందా? ఎట్లా అడుగుతారు మీరు ఆ ప్రశ్నలో అంటున్నా. ఏ సిద్ధాంతంలో పోలికుంది? మాకు దేశం ఫస్ట్, మా నాయకుడు 24 గంటలలో 18 గంటలు పనిచేస్తాడు, వాళ్ళ కుటుంబం ఫస్ట్, అవునా? వాళ్ళకి 24 గంటలు ఫామ్ హౌసే ఫస్ట్, వాళ్ళకి ఆస్తులు దోసుకోవడం ఫస్ట్, మాకు ఈ దేశం కోసం చచ్చిపోవడం ఫస్ట్. ఇక వాళ్ళకి మాకు బీ టీంలు ఎట్లయితే ఏం పొంతన ఉంటుంది? ఏం పోలికుందని అడుగుతారు? బీఆర్ఎస్కి ఏం సిద్ధాంతం ఉంది? ఏం సిద్ధాంతం ఉంది బీఆర్ఎస్? తెలంగాణ తొలి ముఖ్యమంత్రి దళితుడే, చెప్పిన మాట మర్చిపోవాలి. తెలంగాణ ఫస్ట్ క్యాబినెట్లో మహిళలు ఉండరు, ఆకాశంలో సగం ఆడబిడ్డలు ఎట్లు ఇయ్యరు అంటాడు అవసరం వచ్చినప్పుడు మళ్ళీ ఆయన, ఇలా ఆడబిడ్డలు కనబడరు. రెండో క్యాబినెట్లో బీసీలు ఉంచారు. తెలంగాణ జనాభాలో 100కి 85% బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. ఇది జూన్ 2014లో కేసీఆర్ గారు నిండు శాసనసభలో చెప్పిన మాట. ఏడిచ్చిండు మంత్రి పదవులు? ఏడిచ్చిండు మంత్రి పదవులు? ముగ్గురు బీసీలకి ఇస్తే ఒక బీసీని అర్ధరాత్రి తీసి పారేసిండు, అవునా? ఏమున్నది మరి వాళ్ళకి సామాజిక న్యాయం అంటే? ఏమేదో చెప్తుంది సామాజిక న్యాయం అని మా చెల్లె కవిత. పూలే బొమ్మ పెట్టాలి అసెంబ్లీలో. అరే మీ నాయన ముఖ్యమంత్రి ఉన్న 10 ఏళ్ళు ఏడున్నావు నువ్వు? ఏడున్నావు అంటున్నా. అప్పుడు ఎందుకు పెట్టలే పూలే విగ్రహం? అప్పుడు ఎంపీ నువ్వు, ఎమ్మెల్సీవి, ఎందుకు పెట్టలే? నాయన నేను పూలే విగ్రహం పెడతాను, ఎందుకు పోయి పెట్టలే అసెంబ్లీలో? ఇలా దానికి సంతకాల సేకరణ ఓ రోజు కోదండరామ్ గారింటికి, ఓ రోజు లేని గద్దర్ గారింటికి, ఓ రోజు ఇంకోళ్ళింటికో ఏదో సంతకాలు చేస్తుంది. ఈ మీద ఉద్ధరిస్తున్న సమాజాన్ని అని తిరుగుతుంది. ఏం ఉద్ధరిస్తుంది? నవ్వుతురు జనాలు. 10 ఏళ్ళు పెట్టడం చేతగలిగిన ఈమెకి ఈమె ఇలా పూలే పేరు చెప్పుకొని తిరుగుతుంది. సామాజిక తెలంగాణ అంట. మీ నాయన చేసిందే నువ్వు చేస్తా ఉన్నావు. ఎట్లా వస్తుంది మీతోటి సామాజిక తెలంగాణ? మాతోటి వస్తుంది కవిత గారు. మేము 100కి 70 మందికి ఇచ్చినాం కేంద్ర క్యాబినెట్ లోపల. వాళ్ళు ఇయ్యలే టీఆర్ఎస్ వాళ్ళు, ఇప్పుడున్న కాంగ్రెస్ వాళ్ళు ఇయ్యలే. మీరేమో టీఆర్ఎస్ మా బీ టీం అంటాడు, బీఆర్ఎస్ వాడేమో కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటాడు. ఎందుకు ఒకటైతాం అంటున్నా? మాకు ఎవరితోటి ఏం అవసరం ఉందని ఒకటైతాం? మాకు ఏం అవసరం వాళ్ళతోటి? మా సిద్ధాంతానికి వాళ్ళ సిద్ధాంతానికి పొత్తు ఎక్కడుంది, పొంతన ఎక్కడుంది, సారూప్యత ఎక్కడుంది? 30-30 ఏళ్ళు దేశాలకి అధ్యక్షులుగా వాళ్ళే ఉంటారు. ఒక పార్టీ ఉంటే ఆ పార్టీకి మొత్తం వాళ్ళే, జీవితకాలం వాళ్ళే అధ్యక్షులు, జీవితకాలం వాళ్ళే ప్రైమ్ మినిస్టర్లు ఉండాలి, వాళ్ళ కుటుంబాలే ప్రైమ్ మినిస్టర్లు ఉండాలి. వాళ్ళతో మాకు పోలిక ఎక్కడిది? టీఆర్ఎస్ వాళ్ళు అంటారు కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటారు. ఎట్లా ఒకటి అవుతుంది? ప్రతి 3 ఏళ్ళకి ఎవరున్నా సరే మేము అధ్యక్షుడిని మార్చేస్తాం, ఎంత పెద్దోళ్ళనైనా కానీ. మాక్సిమం అంటే రెండోసారి అవకాశం ఇస్తుంది మా పార్టీ. ఎట్లయితుంది కవిత గారు? ఎట్లా బీటీం అవుతుంది బీఆర్ఎస్? ఏ లెక్కన బీటీం అవుతుంది చెప్పు?
ఏ సిద్ధాంతం ప్రకారం బీ టీం అవుతుంది? కాంగ్రెస్ వాళ్ళది నోరా మోరా వాళ్ళు ఆలోచించుకోవాలి. రాహుల్ గాంధీ అంటాడు ఓటు చోరీ అయింది అంటాడు, ఎంపీల ఓట్లు చోరీ అయినాయంట. ఏం మాట్లాడతారు కవిత గారు? ఈయన ఇట్లా మాట్లాడతాడు కేటీఆర్, ఆయన అట్లా మాట్లాడతాడు. ఏం మనుషులు వీళ్ళు అసలు? ఓటు చోరీ అవుతుంది అంటే ఏంది? నువ్వు ఎవరిని అవమానిస్తున్నావు? ఎంపీలను అవమానిస్తున్నావా? నీ పార్టీ ఎంపీలను అవమానిస్తున్నావా? నీ పార్టీ ఎంపీలు ఎట్లా నువ్వు చెప్తున్నారు? వాళ్ళ ఆత్మప్రబోధానుసారం వేస్తే వేసి ఉంటారు, ఆడ విప్లేదు కాబట్టి వేసి ఉంటారు, దానికి ఎవడు ఏం చేస్తాడు? ఇండి కూటమి ఎంపీలు వేస్తే వేసి ఉంటారు, నీకేంది ఉంటారు? నీకు నియంత్రణ లేదు, నీకు పార్టీ మీద నియంత్రణ లేదు, మీ ఎంపీల మీద నియంత్రణ లేదు, ఎంపీలకు నీ పార్టీ అధికారంలోకి వస్తుందనే విశ్వాసం లేదు. సో ఎవరుంటారు నీతో పాటు? ఎందుకుంటారు? పడవ మునిగిపోతుందని తెలిస్తే ఈత వచ్చిన వాళ్ళంతా పడవలకి వెళ్ళి దుంకి వెళ్ళిపోతుంటారు కవిత గారు. మునిగేదాకా ఎందుకుంటారు పడవలో? ఎప్పుడు అవకాశం వచ్చినప్పుడు అప్పుడు అటు దుంకి వెళ్ళిపోతూనే ఉంటాడు కదా. మునిగిపోయే పడవలో ఏ రాజకీయ నాయకుడు ట్రావెల్ చేస్తాడు?
సో ఇప్పుడు మీరు ఈ అన్న ఈ మాటలన్నింటిలోనూ ఓట్ చోరీతో పాటుగా అన్నది సిబిఐ, ఈడీలు, IT ఈ అన్నిటినీ త్రిశూల వ్యూహాన్ని అమలుపరుస్తున్నారని అదే రోజు కదా Revanth Reddy కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద సిబిఐకి ఇస్తోంది అనేది.
మీరు ఈ ప్రశ్న రాహుల్ గాంధీనో Revanth రెడ్డినో అడగాలి. కాంగ్రెస్ వాళ్ళు చేసిన తప్పులకు వచ్చి బీజేపీ వాళ్ళని సమాధానం చెప్పమంటే మాకు ఏం అవసరం ఉందని సమాధానం చెప్తాం. ఆ ట్వీట్ చేసినప్పుడు కింద మీరు కౌంటర్ పెట్టాలి, అరే వారి బుడ్డోడా, ఇది ఈ సిబిఐని ఈడీని తీసుకొచ్చింది బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు కాదురా బాబు, మీ నాయనమ్మ మీ తాత ఉన్నప్పుడు తెచ్చిర్రు, వాళ్ళని అడుగురా పోయని అడిగిపోయి అడిగిరారా పోరే అని చెప్పాలి. గట్ల ఏది ఎప్పుడు వచ్చిందో తెలియని వాళ్ళు మాట్లాడితే ఆ నిమిషానికి ఎవడో పక్క నుండి ట్వీట్ చేస్తాడు, ఆఫీస్లో బ్యాక్ బెంచీల్లో ఫ్రంట్ బెంచీల్లో కూర్చున్నాడు, అంతేగా నేను చదివి ట్వీట్ చేస్తాడా?
మరి ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో సిబిఐ అంటే ఏమవుతుంది అనుకుంటున్నారు మీరు?
నాకు తెలియదు, అది ఇచ్చిర్రో అయ్యలేదో ఏమవుతుందో కాలం నిర్ణయిస్తుంది, చూద్దాం. అది మధ్యలో కోర్టుకు పోయినట్టుంది కదా, కొద్దిగా ఓపిక ఉందాం.
Then సామాజిక న్యాయం, బీసీలకి 42% రిజర్వేషన్లు, ఇదేమవుతుంది? ఎక్కడి దాకా వెళ్తుంది?
మేము ఇస్తున్నాం కదా, మాకు అవకాశం ఉన్న ప్రతి చోట మేము ఇస్తున్నాం. కాంగ్రెస్ లాగా ముస్లిమ్స్తో కలిపి ఇచ్చేటువంటి ఆలోచన మాకు లేదు. మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఫాలో అవుతాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్లు ఇవ్వమన్నారు కానీ మైనార్టీలకు రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పలేదు. అయినా కవిత గారు బిలో 10 ఉంటే మైనార్టీస్ అవుతారు, మోర్ దెన్ 10 అయినాక వాళ్ళు మైనార్టీస్ ఏంది, వాళ్ళకి మైనార్టీ రిజర్వేషన్ ఏంది, వాళ్ళని తెచ్చి బీసీ రిజర్వేషన్లు పెట్టేటువంటి తెలివి తక్కువ పని ఏంది? ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్స్ ఇయ్యం మేము.
సో దీనికి చట్టబద్ధత వస్తుంది అనుకుంటారా? కోర్టుకు వెళ్తారా?
నాకు తెలిసి రాదు.
కోర్టుకు వెళ్తారా? ఏమవుతుంది?
ఏమైనా పోని వాళ్ళు ఎడికైనా పోని, కోర్టు ఏం చెప్తుంది? భారత రాజ్యాంగాన్ని దాటిపోయి పనిచేయమని చెప్తుందా? రాజ్యాంగం ఫ్రేమ్ ఎంత ఉంటే గంతల్ని పనిచేయమని చెప్తుంది. రాజ్యాంగబద్ధమైనటువంటి విషయాల్ని రాజ్యాంగబద్ధంగానే పరిష్కరించమని చెప్తుంది. రాజ్యాంగం లిమిట్ని దాటి పనిచేయమని ఎవరు ఎట్లా చెప్తారు కవిత గారు?
ఇప్పుడు 42% రిజర్వేషన్ ఇయ్యనంత వరకు స్థానిక సంస్థల ఎన్నికలు రావు అన్నారు.
వాళ్ళకి ఎన్నికలు పెట్టే ధైర్యం లేక వాళ్ళ మాట మాట్లాడితే నేనేం చేస్తాను? గెలిచి నీకు ఇలా 18 నెలలు 20 నెలలు అవుతుంది, ఇవాళ దాకా ఎలక్షన్స్ పెడతలేరు మీరు. ఇప్పుడు బీజేపీని బదనాం చేసినందుకు కుట్ర, బీజేపీ 42% రిజర్వేషన్లు ఇస్తలేదు కాబట్టి మేము ఎలక్షన్లు పెడతలేమని కుట్ర. రిజర్వేషన్ ఎంత ఉండేది ముందు ఎన్నికలు అయితే పెట్టి సార్, ఊర్లలో ఊడ్చేటోళ్ళకి జీతాలు లేక ఏడుస్తున్నారు, సర్పంచులు లేక సగం ఊర్లు ఇబ్బంది పడతా ఉన్నాయి. ముందు ఎలక్షన్లు పెట్టుర్రి, దానికైతే పార్టీ గుర్తుండదు కదా. గెలిచిన వాళ్ళంతా మా కాంగ్రెస్ వాళ్ళనే కండువ కప్పుకో, ఎవడొద్దంటాడు తర్వాత నిన్ను. ఎలక్షన్లు పెట్టన్నా అంటున్నాం మేము. నువ్వు 42% వాళ్ళకే ఇచ్చేసి పెట్టుకో.
42%లో 10% ముస్లింలకు ఇవ్వడం వల్ల హైదరాబాద్ లాంటి సిటీ లోపల మీరు 150 కార్పొరేటర్లు ఉంటే దాంట్లో వాళ్ళు 10-15 మంది వాళ్ళే వచ్చేస్తున్నారు. ముస్లిం మైనార్టీలు బీసీ కోటా కింద వస్తూ ఉన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం.
సో ఇప్పుడు మీరు కిషన్ రెడ్డి గారి గురించి చెప్పారు, ఆ అధ్యక్షుడి గురించి మాట్లాడిన తర్వాత వెరీ రీసెంట్గా బీజేపీ నుంచి బయటకు వెళ్ళినటువంటి రాజా సింగ్, ఆయన ఎందుకు కిషన్ రెడ్డి గారికే సవాళ్ళు విసురుస్తున్నారు, ఛాలెంజ్లు చేస్తున్నారు, మన ఇద్దరం పోటీ పడదాం, రాజీనామాలు చేసి రమ్మని?
సో మీరు ఇద్దరు అన్నారు కాబట్టి ఆ ఇద్దరిట్లో ఎవరు మాట్లాడినా కరెక్ట్గా ఉంటుంది. నేను మూడో వ్యక్తిగా బయట నుంచి చూస్తుంటే నాకు సరిగ్గా కనబడదు కదా కవిత గారు.
కాకుండా అది బీజేపీ పార్టీయే కదా, మాకు కనిపించట్లేదు, మాకు అర్థం కావట్లేదు, అందుకే.
నేను అదే చెప్తా ఉన్నా మీకు, కిషన్ రెడ్డి గారు మాట్లాడినా బాగుంటుంది, లేదా ఆ ప్రశ్నకు సమాధానం రాజాసింగ్ గారు చెప్పినా బాగుంటుంది. మధ్యలో నేను థర్డ్ పర్సన్ అయితే కదా కవిత గారు, నేను మాట్లాడడం బాగా ఉండదు.
సరే, మీరు ఇప్పుడు పొంతన పోలిక సిద్ధాంతాలు ఎక్కడున్నాయి అనుకుంటే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాలజీలు సిద్ధాంతాలు ఉన్నాయి. వాళ్ళందరూ బీజేపీలోకి వచ్చిన తర్వాత మొత్తం బీజేపీ ఐడియాలజీనే పుణికిపుచ్చుకున్నారా?
పుచ్చుకోకపోతే బీజేపీ కండువా ఎట్లా కప్పుకుంటారు?
ఇప్పుడు ప్రస్తుతం
నేనేం చెప్తున్నా మీకు, కండువా కప్పుకున్న మరుక్షణం నీకు నచ్చితేనే కండువా కప్పుకుంటావు. మీరు ఎందుకో కండువా కప్పుకుంటలేరు. మీరు మా ఇంటికి వచ్చారు, ఇప్పుడు నేను బలవంతంగా మీకు ఏమైనా కండువా వేస్తున్నానా? వేయను కదా.
వెయ్యరు.
మీరు మా సిద్ధాంతాలు నచ్చి మా నాయకత్వం నచ్చి వచ్చి జాయిన్ అవుతున్న వాళ్ళు. పాత సిద్ధాంతాలు ఇంకా మోస్తా అంటే మా పార్టీ ఎందుకు ఊరుకుంటుంది?
కాకుండా గ్రూపులు ఎందుకు కనిపిస్తున్నాయి? చాలా గ్రూపులు కనిపిస్తున్నాయి.
ఏడున్నాయి గ్రూపులు? ఏడు గ్రూపులు ఉన్నాయి?
గతంలో కరీంనగర్కి సంబంధించి బండి సంజయ్ కావచ్చు, ఈటెల రాజేందర్ ఒకరి మీద ఒకరు మాట్లాడుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా
బండి సంజయ్ గారు మాట్లాడిన మాటలలో ఎక్కడ ఈటల రాజేందర్ గారి పేరు రాలేదు, ఈటల రాజేందర్ గారు మాట్లాడిన ఎక్కడ కూడా బండి సంజయ్ గారి పేరు రాలేదు. మీడియా అదే చెప్తున్నది, తెలుగు మీడియాకి ఉత్సాహం ఎక్కువ, నారద ముని వారసులం అనుకొని అట్లే అదే పంచాయతీని కొనసాగిద్దాం అనుకుంటున్నాను.
ఓన్లీ తెలుగు మీడియానే ఇట్లుందంటారా?
ఓన్లీ తెలుగు మీడియానే ఇట్లుంది, దురదృష్టం.
ఓకే. కాకపోతే కేంద్రంలో ఎందుకు గోడీ మీడియా అనేది కూడా అట్లనే వస్తుంది, కేవలం మోదీ భజన మాత్రమే చేస్తున్నారు వాళ్ళు అనేది
మోడీ భజన చేస్తుంటే ఓటు చోరీ అవుతుందని పాదయాత్ర చేస్తుంటే రోజు టీవీలలో పేపర్లలో ఎట్లా వస్తుంది? మోడీ మీడియా అయితే మోడీ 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 మీడియా అయితే రాహుల్ గాంధీ బొమ్మలు ఎట్లా కనబడుతున్నాయి?
ఉంటాయి కదా. ఆబ్వియస్గా ఇంకో గ్రూప్ కూడా ఉంటుంది కదా,
ఓటు చోరీ చేసిండని రాహుల్ గాంధీ మాట్లాడితే టీవీలలో ప్లేట్ బ్రేకింగ్లు ఎట్లా వస్తాయి?
ఆబ్వియస్
రావు కదా. మోడీ మీడియా అయితే రాహుల్ గాంధీ అనే పేరే రాదు కదా టీవీలలో. మేము స్వేచ్ఛ ఇచ్చినాం కాబట్టి మీరు ఏదైనా మాట్లాడుతున్నారు.
ఇంకో గ్రూప్ కూడా ఉంటుంది కదా.
మేము ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాం కాబట్టి మీకు బాధ అనిపిస్తుంది. మేము నిజంగా నియంతృత్వం పోతే మీరేడ మాట్లాడతారు? అంత మోడీ మీడియా అయితే వేరే పేర్లు ఎందుకు కనబడతాయి ఈ దేశం లోపల? We are free. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారమే అందరినీ పనిచేసుకోమని అడుగుతున్నాం. దాన్ని మీరు ఎక్కువ ఫాయిదా ఉటాయిస్తున్నారు, అయినా మేము మౌనంగా భరిస్తా ఉన్నాం.
ఓకే, సో ఇప్పుడు తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతుంది అంటే,
ప్రశాంతంగా కొత్త అధ్యక్షుడు రామచంద్రరావు గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలన్నీ బాగా చేసుకుంటూ ముందుకు సాగుతుంది.
కాకపోతే రాజా సింగ్ ఇప్పటికి కూడా కిషన్ రెడ్డి కావాలనే తన ప్రెషర్ని అప్లై చేస్తూ ఉన్నారు, చేయాల్సిన పని చేసుకొని. నిన్న ఆయన విసిరిన సవాల్లో కూడా ఎవరి పనులను వాళ్ళని చేసుకొనివ్వండి, అలా అయితేనే ఎంపీలు కూడా వాళ్ళ పనులు